హరిత విప్లవం తర్వాత దేశంలో వ్యవసాయ ఉత్పత్తుల దిగుబడులను పెంచగలిగాము, కానీ ఆహార నాణ్యత ప్రమాణాలను కోల్పోయామని Geo Life Agritech Private Limited chairman and M D Vinod Kumar Lahoti అన్నారు. వీటిని దృష్టిలో ఉంచుకుని ప్రజల శ్రేయస్సు కోసం పోషణతో కూడిన విషరహిత ఆహారాన్ని పండించడానికి ఆధునిక పద్ధతిని కనుగొన్నామన్నారు. ఈ టెక్నాలజీ ద్వారా పంట దిగుబడిని, పోషణను పెంచగలమన్నారు. దీనికి అవసరమైన వివిధ రకాల ఉత్పత్తులను Geo Life Agritech Private Limited సంస్థ తీసుకువచ్చిందన్నారు వినోద్ కుమార్ లాహోటి.
That's why join our family.
హైదరాబాద్లో మన ఆ, తెలుగు రాష్ట్రాల గురించి కొత్త ఒక కొత్త పద్ధతి అగ్రికల్చర్లో, వ్యవసాయంలో తీసుకోవడానికి మనము ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. సో మనందరికీ తెలిసే, ఈ రోజు మనము తినే ఆహారంలో పోషణ తక్కువ, విషం ఎక్కువ ఉంది. న్యూట్రిషన్ చాలా తక్కువ ఉంది, కెమికల్ టాక్సిక్ రెసిడ్యూస్ చాలా ఎక్కువ ఉన్నాయి. దానివల్లనే నానా రోగాలు వస్తున్నాయి. తర్వాత మన ఇమ్యూనిటీ పవర్ కూడా, రోగ నిరోధక శక్తి కూడా తక్కువ ఉంది. ఎందుకంటే మనం తినే ఆహారంలో న్యూట్రిషన్ లేదు. ఎందుకు లేదంటే మనము పంటకు ఏమి ఇస్తే అది ఆహారంలో అదే ఇస్తుంది. లాస్ట్ గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మనము పంటలకు పోషణ కంటే, న్యూట్రిషన్ కంటే విషం ఎక్కువ ఇస్తున్నాము. మనం ఏది ఇస్తే అది ఆహారం ద్వారా మళ్ళీ రిటర్న్ చేస్తుంది. లైక్ కర్మ సిద్ధాంతము పంటల్లో కూడా పనిచేస్తుంది. మనం ఏం చేస్తే అది రిటర్న్ వస్తుంది కదా. అలాగే పంటల్లో కూడా మనం పంటలకు ఆ, విషం ఇస్తున్నాము, అది ఆహారం ద్వారా మనకు విషం ఇస్తుంది. దాన్ని రీప్లేస్ చేయడానికి గత పదిహేను సంవత్సరాల నుంచి జియోలైఫ్ రీసెర్చ్ టీమ్ రీసెర్చ్ చేస్తా ఉంది. ఎలాగే ఇ- దీన్ని మారాలి, మనం తినే ఆహారంలో విషంను తీసి దాని ప్లేస్ లో మళ్ళీ పౌష్టిక ఆహారం, పోషణ ఇవ్వాలంటే ఏం చేయాలి, దానిపై రీసెర్చ్ చేశాము. చేస్తే మన దగ్గర పూణేలో రీసెర్చ్ సెంటర్స్ ఉన్నాయి. ఐదున్నర ఎకరాల్లో రీసెర్చ్ సెంటర్ ఉంది. ఆ, పన్నెండున్నర ఎకరాల్లో ప్రపంచంలోనే advanced nano technology, microbial extract technology factory ఉంది. మీకు ఈరోజు ఆ వీడియో మాధ్యమంగా చూపిస్తాము. సో దీనిలో పదిహేను సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసి పంటకు ఏ సమయంలో ఎలాంటి పోషణ ఇస్తే పంట చాలా దృఢంగా వస్తుంది, దానిలో రోగ నిరోధక శక్తి వస్తుంది, తర్వాత దిగుబడి ముప్పై నుంచి వంద శాతం వరకు పెరుగుతుంది. మేము ప్రపంచం మొత్తంలో చేస్తున్నాం. అంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఇరవై రెండు రాష్ట్రాల్లో మనకు వ్యాపారం ఉంది. మూడు వేల డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. ఆరు వందల యాభై మంది కంపెనీలో ప్రస్తుతానికి పనిచేస్తా ఉన్నారు. నలభై దేశాల్లో ఈ టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేస్తాం ప్రస్తుతానికి. ఇంకో ముప్పై దేశాల్లో ట్రయల్స్ లో ఉంది. సో దీనిలో చేసింది ఏమంటే మొక్కకు ప్రతి సమయంలో వేరే వేరే పోషణ కావాలి. పోషణ అంటే జస్ట్ మినరల్స్ కాదు, mineral, vitamin, enzyme, antioxidant ఇవన్నీ దొరికితే సంపూర్ణ పోషణ దొరికినట్టు. ఆ పోషణ మొక్కకు దొరికినప్పుడు మొక్క చాలా హెల్తీగా వస్తుంది. మనం ఒక లైన్ లో వాడి ఒక లైన్ లో వాడకపోతే చూడొచ్చు, వాడిన దాంట్లో ఆకు చాలా పెద్దగా ఉంది మరియు లావుగా ఉంటుంది, చేతితో చూసుకోవచ్చు. వాడిన దాంట్లో పల్చగా ఉంది. దీనిలో రోగాలు, కీ- కీటకాలు డ్యామేజ్ చేస్తుంది, దీనిలో అటాకే చేయలేకపోతుంది.
అంత ఎఫెక్టివ్గా ప్లాంట్ను తయారు చేస్తున్నాము.